యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఓం నమః. ప్రియ ఆత్మబంధువులకు, ప్రేక్షక మహాశయులకు నమః సుమాంచాలి. కాకినాడ నుంచి ప్రేమ్ గారు ఒక ఆడియో మెసేజ్ పంపించారు. ఏమిటంటే విషయము, ఈ శరన్నవరాత్రులు దేవిని ప్రతిష్ఠిస్తారు, దేవీ పూజలు చేస్తున్నారు అని చెబుతూ అక్కడ పూర్ణానంద స్వామి గారు ఏవో కార్యక్రమాలు చేపడుతున్నారు. ఆ కార్యక్రమాల గురించి ఆయన ప్రశ్నిస్తూ వాటి విషయం గురించి అడిగారు. అది వారి మాటల్లోనే మీకు వినిపిస్తాను, చూడండి.
గురుగారు, ఇప్పుడు పెట్టిన పాంప్లెట్, ఆ పాంప్లెట్ మీద ఉన్న ఆయన పరిపూర్ణానంద గారు, ఆయన పేరు. కాకినాడ సర్పం జంక్షన్ భవానీ కాస్టింగ్ పక్కన ఐశ్వరాంబిక టెంపుల్లో ఈయన చూస్తూ ఉంటారు. అయితే ఈయన పలు కార్యక్రమాల్లో భాగంగా రేపు రేపు వచ్చే నెలలో తొమ్మిదో తారీఖున ఒక కార్యక్రమం తలపెట్టారు. అందులో వారు చెప్పేది ఈ విధంగా ఉందండి. పవిత్ర లక్షార్చన అని టైటిల్ పెట్టి లక్ష పుష్పార్చన చేస్తే సౌఖ్యం వృద్ధి, లక్ష పసుపు పూజ చేస్తే మంగళ వృద్ధి, లక్ష నిమ్మకాయల పూజ చేస్తే నరదృష్టి పరిహారం అని, సౌభాగ్య పూజ చేస్తే సౌభాగ్యం ప్రాప్తిస్తుందని, లక్ష నారికేళ పూజ చేస్తే గృహదోష పరిహారం అవుతుందని, సరళ సమర్పణ చేస్తే ఇష్టాకార్యం సిద్ధి అవుతుందని, లక్ష ఫలార్చన చేస్తే సంతాన సౌఖ్యం ఉంటుందని, లక్ష మంత్రార్చన పూజ చేస్తే నవగ్రహ దోష పరిహారం అవుతుందని, తులసి వనస్పతి పూజ చేస్తే ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని ఈ టైటిల్స్ పెట్టి చాలా మంది పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళని, స్టూడెంట్స్ ముఖ్యంగా ఇందులో భాగంగా చేస్తున్నారు. మీరు పూర్తిగా పాంప్లెట్ చదివి దీని మీద ఒక వీడియో చేసి ఆ ప్రజలకు అవగాహన పరచాలి, ఏదైతే మూఢత్వం ఉందో మూఢత్వం వాళ్ళకి తెలియజేసి అసలు తత్వాన్ని, వేద జ్ఞానాన్ని అందరికీ పంచాలని కోరుకున్నాను గురువు గారు. ఓం నమః.
ఇక్కడ ఈ ప్రేము ఈయన గారు పంపించింది ఏమండి, దేవీ నవరాత్రులు జరుగుతున్నవి. ఇక్కడ పూర్ణానంద స్వామి వారు ఈ కొన్ని కార్యక్రమాలను లిస్టు పెట్టి ప్రజల్లోనికి ఈ విధంగా ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు, చేస్తున్నారు కార్యక్రమాలు. వేద ప్రమాణములతో ఈ విధంగా ఏమైనా ఉన్నవా మీరు ప్రజలకు కొంచెం మాకు చెప్పండి అని చెప్పేసి అడిగారు. అది మీరు విన్నారు కదా. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏమిటంటే, దేవి అనేటువంటి శబ్దము పరమేశ్వరుడికి వర్తిస్తుంది. పరమేశ్వరుడికి మూడు లింగాలలో నామాలు ఉన్నవి, ఇది గ్రహించాలి. మనకి ధాతుపాఠములో దేవ శబ్దానికి వ్రాసిన అర్థాలన్నీ దేవీ శబ్దానికి ఉన్నాయి. పరమేశ్వరునికి మూడు లింగాలలో నామాలు ఉన్నవి. ఉదాహరణకి బ్రహ్మ చితిరీశ్చరచేతి, బ్రహ్మము నపుంసకము, చితి స్త్రీలింగం, ఈశ్వరుడు పుల్లింగము. దేవా శబ్దం ఈశ్వరునికి విశేషణమైన దేవా అని, చితి శబ్దానికి విశేషణమైన దేవి అని అవుతుంది. కాబట్టి దేవి అని కూడా పరమేశ్వరునికి పేరు. పురుషలింగము, స్త్రీలింగము, నపుంసకలింగము అని మూడు లింగాలలో నామాలు ఉన్నవి. అయితే ధాతుపాఠం చూడాలి. ధాతుపాఠం బయటకు వస్తాయి. బ్రహ్మ చితి సరచేతి అంటే బ్రహ్మం అనేది నపుంసకలింగం అవుతుంది, చితి స్త్రీలింగం అవుతుంది, ఈశ్వరుడు పుల్లింగం అవుతుంది. దేవా శబ్దము ఈశ్వరుడికి విశేషణమైన దేవా అని శబ్దం వస్తుంది. అదే చితి విశేషణ, ఆ శబ్దానికి విశేషణమైతే దేవి అని వస్తుంది. ఈ రెండు కూడా పరమాత్మకే వర్తిస్తాయి, పరమేశ్వరుడికే వర్తిస్తాయి. అయితే ఇక్కడ గ్రహించాల్సింది ఇంకొకటి ఉంది, శక్తి. శక్తి అంటే ఎవరు? మళ్ళీ పరమాత్మ దగ్గరికి వెళ్ళాలి. శక్తి శక్తి అనేటటువంటిది ధాతుపాఠం దగ్గరికి వెళ్ళి చూస్తే మనకు అర్థమవుతుంది. శక్తి, శక్తౌ అనే ధాతువు వలన శక్తి శబ్దము ఏర్పడుతుంది. యహ సర్వం జగత్ కర్తుం శక్నోతి స శక్తి. సర్వలోకాన్ని నిర్మించు సమర్థత కలవాడు కాబట్టి పరమేశ్వరునికి శక్తి అని పేరు. ఇది మనకి ధాతుపాఠంలో ఈ వివరణ మనకి.
ఈ శక్తి పరమాత్మ, ఈ పరమాత్మ శక్తి అంటూ ఉంటారు, చాలామంది తెలుస్తుంటుంటారు. దీనికి మనం అందరం కూడా తెలుసుకున్నది ఏమిటంటే, శక్తి అంటే ప్రకృతి అని, శక్తి అంటే దేవి అని, శక్తి అంటే స్త్రీమూర్తి అని చెప్పుకుంటూ వస్తుంటుంటాం. ఈ అనంత శక్తి ఇదంతా పరమాత్మ యొక్క శక్తి. పరమాత్మ శక్తి రెండు ఇప్పుడు కలిసే ఉంటవి తప్ప విడివిడిగా ఏది కూడా ఉండదు. ఇది గ్రహించాలి. అయితే ఇక్కడ గ్రహి గ్రహించాల్సింది పౌరాణికులు, శాక్తేయ మతం ఒకటి ఉన్నది మనకి. శాక్తేయ మతము, శైవ మతము రెండు మతాలు వచ్చాయి. శాక్తేయ మతం ఏం చేసింది అంటే పరమాత్మ యొక్క శక్తిని విడగొట్టి స్త్రీమూర్తిగా చూపించి ఈ విధమైన కార్యక్రమాలతో తీసుకుని వస్తున్నారు. దీనికి ప్రమాణంలో ఏమైనా ఉన్నవా? శక్తి అంటే పరమాత్మ మీద గ్రహించాలి. అలాగనే శైవమతం దగ్గరికి వెళితే వాళ్ళు ఏం చేశారంటే శక్తి అనేటువంటి ప్రకృతి అని, ప్రకృతి స్త్రీమూర్తి అని, ఈ శక్తిని పరమాత్మను రెండింటినీ కలిపి చూపిస్తూ అర్ధనారీశ్వర తత్వంతో స్త్రీ పురుషుల యొక్క స్వరూపాన్ని కలిపి అక్కడ శైవమతం అది చూపించుకుంటూ వచ్చింది. అంటే ప్రజలకే అర్థం కావడానికి, సామాన్య ప్రజలు తెలియడానికి అనంతమైనటువంటి ఆ పరమాత్మ యొక్క శక్తిని శాక్తేయ మతము స్త్రీమూర్తిగా మనకి దేవీ పురాణములలోను పురాణాలలోను కథల రూపంలో, రాక్షస సంహార రూపంలో కొన్ని ఆధ్యాత్మిక రహస్యాలతో ఆ విధంగా పురాణాలు రచించుకుంటూ ప్రజల దగ్గరికి తీసుకెళ్ళిపోయింది శాక్తేయ మతము. శైవమతం దగ్గరికి వచ్చి చూస్తే శైవమతం ఏం చేసింది? అనంతమైనటువంటి శక్తియే ఈ మహాప్రకృతి, ఈ ప్రకృతి తల్లిగా, పురుషుడు తండ్రిగా పరమాత్మను చూపిస్తూ అర్ధనారీశ్వర తత్వంతో అక్కడ శివపార్వతులని, ఈశ్వరుడిని శక్తిని పార్వతీ పరమేశ్వరులుగా అక్కడ ఆ విధంగా చూపిస్తూ కొన్ని ఆధ్యాత్మిక రహస్యాలతో వాళ్ళు ప్రజల మంచిగా ఆ విధంగా తీసుకుని వెళ్ళిపోయారు. అయితే వాస్తవానికి దేవి అనే స్త్రీమూర్తి ఉన్నదా? వాస్తవానికి శివస్వరూపం అనేటువంటిది ఈశ్వర స్వరూపము ఈ రూపంతో ఉన్నదా అని వేదాల దగ్గరికి పోయి చూస్తే వేదాలలో ఇవేమీ కూడా ఉండవు నాయన బాబు ప్రేమ్, వేదాలలో ఏవి ఉండవు. మరి ప్రజల మధ్యకి ఎలాగొచ్చాయి? పౌరాణికులు, ఈ ఆధ్యాత్మిక సంస్థ స్థాపకులు, అటు శాక్తేయ మత స్థాపకులు కావచ్చు, ఇక్కడ శైవమత స్థాపకులు కావచ్చును, ప్రజలకి అనంత శక్తి అయినటువంటి పరమాత్మ తత్వం గురించి తెలియడానికి ఈ విధమైన రచనలతో చూపించుకుంటూ వచ్చారు.
ఇక్కడ ఇప్పుడు చూశారు కదా, శక్తి అంటే పరమాత్మ వచ్చింది శబ్దము ధాతుపాఠంలో, దేవి అంటే పరమాత్మ వచ్చింది ధాతుపాఠంలో. ధాతుపాఠంలో బాగానే ఉంది. మరి వేదాలలో పరమాత్మ వేరు, శక్తి వేరు, శక్తి స్త్రీమూర్తి అని ఎక్కడైనా ఉందా? ఇదంతానండి ప్రకృతి పురుషుల యొక్క ఆట, నాటకం అని చెప్పాలి. ప్రకృతి ఇదిగో అనంతమైనటువంటిది, దీని స్త్రీమూర్తిగా స్వీకరించడం తప్పే ఉంది. భూమాత మనకు తల్లి, ప్రకృతి మనకు తల్లి. తల్లి ఏ విధంగా చూస్తుందో బిడ్డని అదేవిధంగా ప్రకృతి మనల్ని పోషిస్తుంది. తల్లిగా స్వీకరిస్తే తప్పే ఉంది, స్వీకరించవచ్చు, ఏం తప్పు కాదు. పురుషుడు పరమాత్మ, ప్రకృతి పురుషుల యొక్క కలయిక రూపమే ఈ సమస్తమైనటువంటి విధానాలతో మనకు కనబడేటువంటి దృశ్య పదార్థాలు. పురుషుడు సర్వత్రా నిండి ఉన్నాడు. పురుష అనేటప్పటికి అర్థమేమొస్తుంది? అణువు అణువు యందు కూడా పూర్ణత్వంతో కలిగినటువంటి వాడు, విద్యామానుడైనటువంటి వాడు పరమేశ్వరుడు. కాబట్టి పరమేశ్వరుడికి పురుష అనే నామం వర్తిస్తుంది. దీనికి యజుర్వేదము ముప్పై ఒకటో అధ్యాయం తీసి చూస్తే మీకు పురుష సూక్తంలో ఇవన్నీ బయటకు వస్తాయి. సరే, ఇక్కడ శక్తి పరమాత్మ ఈ రెండు ఒకటిగానే ఉంటాయి తప్ప ఎప్పుడు విడివిడిగా ఉండవు. ఉదాహరణకి నేను ఇదిగో ఈ ఈ ఫలం ఉంది, దీన్ని బయట తీయాలి, నేను చేతితో పట్టుకోవాలి. ఏం కావాలి ఇక్కడ నాకు? నాలో ఎనర్జీ ఉండాలి, శక్తి ఉండాలి. శక్తి ఉంటేనే ఈ పండుని ఇలా పై పట్టుకోగలుగుతాను, మీకు చూపించగలుగుతాను. శక్తి లేనప్పుడు పక్క వదిలేస్తాను, అంతే. నేను వేరు, శక్తి వేరు కాదు. నేను నాలో ఉన్న శక్తి రెండు ఒకటే. అలాగనే పరమాత్మ శక్తి ఇద్దరు వేరువేరు కాదు, ఇద్దరు ఒకటే. కార్య వ్యవహారాలలో చెప్పేటప్పుడు శక్తి రూపంగా వ్యవహరించి చెప్పుకోవాల్సి వస్తుంది. అలాగ కాకుండా ఒక స్థిరముగా ఉండినట్లయితే పరమాత్మని చెప్పుకోవాల్సి వస్తుంది. అయితే పరమాత్మ యొక్క శక్తి గురించి వేదాలలో ఏమన్నా ఉన్నాయంటే అబో కోకోల మంత్రాలు ఉన్నాయి. అథర్వేదంలో ఉంది, సామవేదంలో ఉంది. మీకు ఉదాహరణకు ఒక రెండు మంత్రాలు చూపిస్తాను చూడండి. సామవేదంలోనూ మనకి ఈ మంత్రం కనబడుతుంది. మంత్ర సంఖ్య నూట రెండు. ఋషి ఇరింభిటి దేవత అతిథి. అయితే ఈ మంత్రం ఏం చెప్తుంది అంటే, ఓం ఉతస్యానో దివామతి రదితిరుత్యాగమత్ సా శంతతామయస్కరదపశ్రిదః. ఈ మంత్రము దీనికి భావార్థం ఏంటో చూద్దాం. భావార్థము: ఓ శతకర్మన్, నీవే మా తల్లివి మరియు తండ్రివి నై ఉన్నావు. ఇచ్చట పరమాత్మను మాత అని చెప్పబడినది. ఆయన మాత అగుటచే ఇచ్చట అదితి అను నామమును వర్ణించబడినది. జగన్మాతయే అదితి. ఇక్కడ మనం అందరం కూడా జగన్మాతయే అదితి. అదితి అంటే ఎవరు? పరమాత్మ. ఈ విధంగా పరమాత్మను తల్లిగా స్వీకరించాలి. ఏమండి, పరమాత్మని తల్లిగా స్వీకరించాలి, పరమాత్మని తండ్రిగా స్వీకరించాలి. అవనేమైనా వేదాల్లో మంత్రాలు ఉన్నావా? అబ్బో చాలా ఉన్నాయండి మంత్రాలు. ఇక్కడ అదితిగా అదితి అని పరమాత్మ ఎందుకు స్వీకరించాలి అంటే ఇక్కడ మళ్ళీ వివరణ ఇస్తున్నారు చూడండి భావార్థంలో. ఆమె ఎప్పుడునూ ఖండితము కాకుండా ఉండును, ఆధీనము, అజరము, అమరము మరియు నిత్యమును అయి ఉండును. విలాపము, దోపిడీ, ఆహాకారములు మున్నగువానిచే పీడింపబడుచుండునట్టి ఈ ప్రపంచములో ఆమె కృపతో శాంతి ప్రియులగు సజ్జనులచే చేయబడుచుండు శాంతి ప్రయత్నములు సఫలమనర్చుచు భూమండలమంతటను సుఖములను వర్షింప చేయుచుండుగాక. మరియు హింసకులను కూడా తన శుభ ప్రేరణచే ధర్మాత్ములుగా చేయునుగాక. ఎవరు? అదితి. అదితి ఎవరయ్యారు? జగన్మాత. జగన్మాత ఎవరయ్యారు అంటే ఈ సృష్టికి తల్లి ఎవరై ఉన్నారు అంటే మళ్ళీ పరమాత్మ దగ్గరికి వెళ్ళిపో వెళ్ళిపోవాలి. ఈ మంత్రములో సామవేదములను పరమాత్మే తల్లిగా, పరమాత్మే తండ్రిగా ఇక్కడ ముందు మనకు చూపించి చెప్పుకుంటూ వచ్చారు. ఇదే విధంగా ఇంకా పరమాత్మ శక్తిగా, పరమాత్మే తల్లిగా ఏమైనా ఉన్నవా అంటే చాలా ఉన్నవి. అవి కూడా చూడండి, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఓ అగ్నిం మన్యే పితరమగ్నిమాపిమగ్నిం భ్రాతరం సదమిత్సకాయం అగ్నేరణీకం బృహతః సపర్యం దివి శుక్రం యజతం సూర్యస్య. ఇది ఋగ్వేద మంత్రం. ఇది మంత్ర సంఖ్య ఎనభై ఎనిమిది నలభై మూడు.
ఈ మంత్రం యొక్క భావార్థం ఉందో చూద్దాం. పరమేశ్వరుని స్తుతి ఒనర్చువారు స్తుతి చేయునప్పుడు ఆయనను తల్లి, తండ్రి, బంధువు, సోదరుడు మరియు నిరంతరము తన తోడుగానే ఉండు సన్నితునిగా ఎంచుకొని నడవలెను. ఆకాశములోని ఏ విధముగా సూర్యుని తేజము మహా గొప్పదై ఉండునో అదే విధముగా పరమేశ్వరుని ప్రకాశము అంతకన్నా మహా గొప్పదై ఉండును. ఈ ఋగ్వేద మంత్రంలో పరమాత్మని తల్లిగా, పరమాత్మని తండ్రిగా, బంధువుగా, సోదరుడుగా నిరంతరము ఆయనతో ఉండమని మనకి ఈ ఋగ్వేద మంత్రం చెప్తుందండి. ఇదే మంత్రాన్ని మనకి భగవద్గీతలో కనబడుతుంది. ఇంకో రూపంలో శ్రీకృష్ణువారు తనదైన శైలిలో అది భాషలో చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత ఇంకా శక్తి ఒకటి ఉంది కదా, అది చూపిస్తాను, అది కూడా చూడండి. ఓం సోదక్రామత్తాంతరిక్షే చతుర్థా విక్రాంతా తిష్టత్. ఇది మంత్రము అథర్వవేదంలో మంత్ర సంఖ్య ఇరవై రెండు డెబ్బైగా కనబడుతుంది. దీని భావార్థం ఏమిటంటే, ఆ ఈశ్వర శక్తి యొక్క పురుషార్థముచే ఆకాశమునందు లోక లోకాంతరములు ఉత్పన్నమైనవి. ఇక్కడ గమనించాల్సినది పరమాత్మ, పరమాత్మ శక్తి. శక్తి వేరుగా లేదు, పరమాత్మ వేరుగా లేదు. ఇది అందరం గుర్తించాలి. పరమాత్మ ఏదైతే కారణరూపం నుంచి కార్యరూపంలోనికి వస్తున్నాడో, ఇక్కడ ఋగ్వేదం సృష్టి క్రమంగా మనకు చెప్తాది, ఈ అనంత విశ్వాన్ని రచన చేశాడని. తను ఎలా చేస్తాడు? తన యొక్క శక్తి ద్వారా చేస్తాడు. తన శక్తియే ఈ మహావిశ్వాన్ని రచించింది, తన శక్తియే ఈ లోక లోకాంతరములని రచించింది, అదే చెప్తుంది. ఇక్కడ పౌరాణికులు ఏం చేస్తున్నారంటే ఈ శక్తిని స్త్రీమూర్తిగా చూపించారు, పరమాత్మను ఈశ్వర రూపముగా శంకరాని, పరమేశ్వరాని, విష్ణు అని ఆ రూపాలతో బ్రహ్మని చూపించుకుంటూ వచ్చారు. వేద ప్రమాణాల దగ్గరికి వెళితే బ్రహ్మ పరమాత్మ, విష్ణు పరమాత్మ, ఈశ్వర పరమాత్మ, శంకర పరమాత్మ, పరమేశ్వర పరమాత్మ, సమస్త నామములు ఆయనవే. ఇంకా అక్కడ తేడా లేదు, ఇంకా అక్కడ వేదంలో చెప్పలేదు దీన్ని, అంతా ఆయన్నే ఒక్కడే. అయితే ఇక్కడ మీరు చెప్పింది ఏమిటంటే, పరిపూర్ణానంద స్వామి వారు ఈ లక్ష నిమ్మకాయలు, లక్ష పుష్పాలు, లక్ష తులసి దళములు ఇవన్నీ కార్యక్రమం చెప్పుకుంటూ వచ్చారు. మీ యొక్క కోరికలు ఏ రకరకాలవన్నీ కూడా నెరవేరుతాయని అన్నారు కదా. ఇక్కడ గమనించాలి. మరి ఈ లక్షార్చనలు కార్యక్రమాలు అన్నీ చేయటం చేస్తూ వచ్చేటప్పుడు వాళ్ళు ఆ ఆత్మ ఇక్కడ మనుషులుగా కాకుండా ఆత్మగా స్వీకరిద్దాం. ఆ ఆత్మ ఆ యొక్క దీక్షలో ఉన్నప్పుడు ధర్మబద్ధంతో న్యాయబద్ధముతోటి కొన్ని నియమములతో ఆ దీక్షలో పాల్గొంటారు. అక్కడ శక్తి అని కాదు, పరమాత్మ అనేది పక్కన పెడదాం. వీరు ఆ దీక్షలో ఉన్నప్పుడు ఆ దీక్షలో ఆ ఆత్మ కొన్ని నియమాలతోటి ఆ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నప్పుడు అక్కడ ఆత్మ సతోప్రధాన స్థితితో ఏ కర్మ అయితే కాంక్షించి చేస్తుందో ఆ కర్మ సిద్ధిస్తుంది. ఎందుచేతంటే కర్మఫల ప్రదాత పరమాత్మ, యత్కృతం కర్మ తత్కర్మ ఫల ప్రాప్త పరమేశ్వరుడు. మరి ఆ యొక్క శక్తి అమ్మవారిస్తున్నారా లేకపోతే వీరిస్తున్నారా అనేది మనకు అనవసరం. ఇక్కడ ఆ దీక్షలో ఎవరైతే ఏ ఆత్మలైతే దైవం పేరుతోటి, దీక్షల పేరుతోటి లేదా ప్రార్థనలు కార్యక్రమాలతో చేస్తూ వస్తున్నారో వాటికి ఫలితాలు వచ్చి పడిపోతుంటుంటవి. ఇక్కడ జీవుడు వాడు వాడు చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మలు ఏమైతే ఉన్నాయో ఆ కర్మలు వీడిని బాధిస్తున్నా ఇక్కడ వీడు చేసేటటువంటి శ్రేష్ఠ కర్మ ఇది ఫలితం వస్తుంది. ఆ గత జన్మ తాలూకా అశుభకర్మ ఫలితం వస్తుంది, శుభకర్మ ఫలితం వస్తుంది. ఈ కర్మల యొక్క మిళితములో, శుభ అశుభ కర్మల యొక్క మిళితములలో వీళ్ళ జీవనయాత్రలు సాగిపోతాయి. మరి పరిపూర్ణానంద స్వామి గారు ఈ విధమైన విధానం చేయిస్తున్నారు కదా, మరి ఇది ఎట్లాగా అని మీ ప్రశ్న కదా. ఇక్కడే గమనించండి, వీరు చేసేటటువంటి విధానములలో కామ్యకర్మలతో చేస్తున్నారా నిష్కామ కర్మలతో చేస్తున్నారా ఒకటి ఆలోచించాలి. కామ్యకర్మలతో చేసినట్లయితే వాటికి ఫలితాలు వస్తాయి, రావడానికి వీలు లేదు. అయితే ఇక్కడ స్వామి గారు వీళ్ళ చేత చెప్పించాల్సింది ఏమిటంటే, మీరు అమ్మవారిని చూస్తున్నారు కదా, దీక్షలో ఇవన్నీ ఈ క్రతువు చేస్తున్నారు కదా, అమ్మవారిని మీరు చూడకండి, అమ్మవారిలో ఉండే పరమాత్మని చూడండి, పరమాత్మ యొక్క శక్తిని చూడండి. ఆ రూపము అమ్మవారి రూపము కాదు, పరమాత్మ యొక్క శక్తి, ఆ శక్తి యొక్క రూపాన్ని చూడండి అని చెప్పాలి ఒకటి.
రెండవది, జీవుడి తాలూకా లక్ష్యము గమ్యము ఏమిటి అని ప్రశ్నిస్తే నిష్కామ కర్మలు కోరుకుని దైవం పేరుతోటి ప్రార్థనలు, భజనలు, ఇప్పుడు చేసే తంతు విధానాలతో అన్ని కామ్యకర్మలు జరుగుతూ వస్తున్నప్పుడు ఇదా వీడి జీవిత లక్ష్యము అని ప్రశ్నించుకుంటే ఏదైతే గమ్యస్థానం ఉందో జీవుడికి అది జీరో అయిపోతుంది, అది కనబడకుండా పోతుంది. ప్రతి ఒక్కరి యొక్క జీవుడికి లక్ష్యం ఏమిటంటే పరాంతకాల ముక్తికి చేరుకోవడం. దానికి సాధన ఇప్పుడు చేసేటటువంటి విధానములు సాధనలు కావు. ఆ మీరు ఏమన్నా చేసుకోండి, పూజలు చేయండి, వ్రతాలు చేయండి, దీక్షలు చేయండి, ఇవన్నీ కూడా మోక్ష పరాంతకాల ముక్తికి ఇవి సాధనలు కావు. మరి పరాంతకాల ముక్తికి సాధన ఏమిటి అంటే ఒకే ఒక్కటి సార్వభౌమ వ్రతము, అదే అష్టాంగ యోగాంగ సాధనము. ఎవరైతే ఏ జీవుడైతే శరీరం ధరించిన తర్వాత వాళ్ళు వాళ్ళు చేసుకున్న గత జన్మల కర్మల యొక్క కర్మలు అనుసరిస్తూ వస్తుంటున్నప్పుడు ఆ ఫలితాలను తప్పించుకోవడానికి ఏ విధమైన కర్మలు చేస్తూ వస్తూ ఉంటే ఇవన్నీ పోస్ట్పోన్ అవుతాయే తప్ప అనుభవించడానికి తప్పదు, అనుభవించి తీరవలసినదే. మరి ఇప్పుడు చేసే విధానం చేస్తున్నారు కదా, చేసుకుని వాళ్ళ తాలూకా అభిమతము, వాళ్ళ ఇష్టము, వాళ్ళు ఎవరిని కాదనలేము. వేదములో మాత్రము ఈ విధమైన విధానాలతో వేదం ఎక్కడ చెప్పలేదు. వేదములలో ఏమి చెప్పారంటే అష్టాంగ యోగాంగ సాధన మాత్రమే చేయమన్నాడు. ఆ అష్టాంగ యోగాంగ సాధనములు ఏమిటంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఈ ఎనిమిది నియమములు, ఎనిమిది మెట్టులు పరమాత్మ సన్నిధికి చేరడానికి ఎవరైతే పరమాత్మని ఉపాసిస్తానంటున్నారో అలాంటి పరమాత్మను ఉపాసించేటటువంటి వాళ్ళకి పరమాత్మయే అద్భుతమైనటువంటి విధానములతో వాళ్ళకి భౌతిక సంపదనిస్తాను, ఆధ్యాత్మిక సంపదనిస్తాను, సుసంతానాన్ని ఇస్తాను, చక్రవర్తి తత్వాన్ని ఇస్తాను, రాజ్య చక్రవర్తిని ఇస్తాను, చివరిగా మోక్షాన్ని ఇస్తాను అని సామవేదం చెప్పింది. మరి ఏమి ఆశించి ఈ విధమైన కర్మలు చేస్తున్నారో అది వాళ్ళ విజ్ఞతకే విడిచిపెట్టేయాలి. ఇక ఫైనల్గా చెప్పాల్సింది ఏమిటంటే, మరొకసారి ప్రేమ గారు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం ఏమిటంటే, ఇప్పుడు జరుగుతున్న తంతేది కూడా వేదాలలో లేదు. మరి వీరు చేస్తున్నారు కదా, చేస్తున్నారంటే వారు చేసేటటువంటి వారు ఎవరైనా సరే ఆ అమ్మవారి రూపంలో శక్తి స్వరూపాన్ని చూడండి, ఆ శక్తి పరమాత్మదే, పరమాత్మను చూడండి, ఆ అమ్మవారిలో పరమాత్మను చూడడం నేర్చుకోండి. ఆ అమ్మవారినే శక్తి స్వరూపంగా ప్రకృతి రూపంగా చూడండి, ఆ ప్రకృతి రూపంలోనే పరమాత్మను చూడండి. అదే అర్ధనారీశ్వర తత్వము, అంతమించి ఇంకేమీ కూడా కాదు. అయ్యా ప్రేమ్ గారు, మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం లభించింది అనుకుంటున్నాను. ఓం నమః.